హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో పచ్చకూర. చూడండి, మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు వండుకున్నప్పుడు చాలా టేస్ట్ వచ్చేది. ఆ టేస్ట్తో మా అమ్మ వండినట్టే నేను వండి చూపిస్తాను చూడండి. పచ్చకూరను బాగా కడగాలండి. కడిగి రెండు మూడు సార్లు అయినా కడుక్కోవాలి మనం ఆకుకూరలు ఎప్పుడైనా కానీ. కడిగిన తర్వాత ఇలా పచ్చిమిర్చి ఉప్పు వేసి ఉడికించాలి. మిరపకాయలు కొంచెం ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళైతే పోసుకొని ఉడికించండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఇలా వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఒక కట్ట సరిపోదు అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ సరిపోతుంది. ఉడికిన తర్వాత ఈ నీళ్ళన్నీ పంపేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. వంపిన ఆ నీళ్ళను మళ్ళా ఇక్కడ పోసుకొని ఉంచాలి. ఇవి మొత్తం ఇనికిపోయేంత వరకు మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, కొత్తిమీర, ఉల్లాకులు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు సరిపోయేంత నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి బాగా వేయించుకున్నాక కొంచెం చిటికెడు పసుపు వేసి ఇప్పుడు దంచి పెట్టుకున్న పచ్చకూరని వేసి బాగా కలిపి ఆ పచ్చి మొత్తం అంతా కూడా పోయేంత వరకు నూనెలో ఉడికించుకోవాలి. నూనె కొంచెం ఎక్కువనే పోసి మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వండుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మా అమ్మ చెప్పినట్టు ఎప్పుడు ఇలాగే వండుకుంటాము. ఆకులు మనం అన్నం కలుపుకున్నప్పుడు చూడండి అన్నానికి బాగా కలిసిపోతుంది.
నచ్చితే లైక్ చేయండి.